లంబాడీలు స్వయం కృషితో ఎదిగి విద్య, ఉద్యోగ రంగాల్లో రాణించాలని నాయక్ పార్టీ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు ధరావత్ సాంబయ్య నాయక్ పిలుపునిచ్చారు. నేడు హనుమకొండలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, లంబాడీ, ఆరే, ఎరుకల కేరళ భాషలకు సంబంధించిన లిపిని తాను రూపొందించానని, వాటిని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించాలని కోరారు. మైదాన ప్రాంతంలో ప్రత్యేక ఐటీడీఏలను ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. సద్గురు సంత్ సేవాలాల్ జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని కోరారు. గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో గోర్ సేవా సమితి హనుమకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి సపావత్ మహేందర్ నాయక్, నాయక్ పార్టీ జిల్లా నాయకులు గుగులోత్ నవీన్, బోడ ప్రకాష్, భూక్య తరుణ్, ధరావత్ నర్సింహ, బానోత్ అరవింద్ నాయకులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. భాష ఎరకల భాష, ఆరే భాష, లంబాడి భాష, కేరళ సింగమలై భాష. లంబాడి భాషలో రెండు భాషలు ఉంటాయి. ఒకటి ఒకటి ఏక్ ది తీన్ అని ఉంటుంది. అది గ్రామ పంచాయతీలో తీర్మానం చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ సంగెం మండలం సంగెం మండలం గీసుకొండ మండలాలలో గ్రామ పంచాయతీలో తీర్మానం చేయడం జరిగింది. ఇది ఇది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసన శాసనసభలో లంబాడి భాషను తీర్మానం చేసి పంపించడం జరిగింది. ఇంకా మరి గ్రామ పంచాయతీలలో భాష పరంగా తీర్మానం చేయడం జరుగుతుందని జరుగుతుంది. దీనివల్ల ఈ భాషను అధికార భాషగా ప్రకటించాలని ధరావత్ సాంబయ్య నాయక్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇంకా.
అందరి అందరికీ నమస్కారం. ఈరోజు ధరావత్ సాంబా నాయక్ నాయక్ పార్టీ స్థాపించడం జరిగింది. ఇవాళ ఈరోజు మనం ఇక్కడ కూర్చోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు భాష ఎట్లా ఉంటుందో, అలానే హిందీ భాష ఎట్లా ఉంటుందో, ఇంగ్లీష్ భాష ఎట్లా ఉంటుందో, అలానే మన ఓవరాల్ తెలంగాణ రాష్ట్రంలో సుమారు నలభై లక్షల జనాభా లంబాడ గిరిజన బిడ్డలు ఉన్నారు. వీళ్లకు చదువుకోవడానికి అక్షరాలు కావాలని చెప్పేసి ఈరోజు మన ముందుకు వచ్చారు ధరావత్ సాంబా నాయక్ గారు, నాయక్ పార్టీ స్థాపించి. ఈ అక్షరాలు ఏంటంటే మీరే చూడండి. ఈ భాషను అధికారికంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము.